తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
అందరికీ నమస్కారం. ముందుగా ప్రేక్షకులందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు. అయితే ఉగాది పండుగ అనగానే మనందరం కూడా ఈ సంవత్సరం మొత్తం మన రాశి ఫలాలు ఎలా ఉన్నాయి, ఈ సంవత్సరంలో మనకి ఆదాయం ఎంత ఉంది, వ్యయం ఎంత ఉంది, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా తెలుసుకోవాలని చాలా ఇంట్రెస్ట్గా వెయిట్ చేస్తూ ఉంటాం కదా. అయితే ఈ ఉగాది రాశి ఫలాలు మనకి డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురువు గారు. మరి పూర్తి వివరాలు గురువుగారు వాటిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువు గురుగారు, అయితే క్రోధినామ సంవత్సరంలో mithuna rasi వారికి ఆదాయం, వ్యయము, రాజపూజ్యం, అవమానం ఎలా ఉన్నాయి?
శ్రీమాత్రే నమః. తప్పకుండా అమ్మ. మిథునం రాశి వారికి మనకి పంచాంగాల్లో చూసుకున్నట్లయితే ఐదు ఐదుగా ఉంది.
ఐదు
అంటే ఆదాయం ఐదు, వ్యయం ఐదు, సమానంగా ఉందన్నమాట, ఈక్వల్గా ఉంది.
అంటే ఎంత వస్తుందో అంత ఖర్చు పెడతారు.
మరి ఈక్వల్గా ఉంటే సేవింగ్ కావాలిగా, ఆదాయం ఎలా పెంచుకోవాలో చెప్తాను. అదేవిధంగా రాజ్యపూజ్య అవమానం మూడు ఆరుగా ఉంది. అంటే మెచ్చుకునే వాళ్ళ సంఖ్య మూ ముగ్గురు అయితే అవమానించే వాళ్ళ సంఖ్య ఆరు. ఇది దీన్ని కూడా ఎలా మార్చుకోవాలో చెప్తాను. మొట్టమొదటిగా మనం ఇక్కడ ఆదాయం పెంచుకోవాలి. ఆదాయం పెంచుకోవాలంటే గ్రహస్థితి ఎక్కడ మనకి సపోర్ట్ చేయాలనేది చూసుకోవాలి. వీళ్ళకి ఆదాయం పెరగాలంటే చంద్రుడు అనుగ్రహం కావాలి. ఎందుకంటే ధనాధిపతి చంద్రుడు అవుతాడు. చంద్రుడికి అధిష్టాన దేవత అమ్మవారు, రాజరాజేశ్వరి అమ్మవారి ఆరాధన చేయాలి. చేసినట్లయితే ఆదాయం ఖచ్చితంగా పెరిగి తీరుతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. మరి వ్యయం కూడా ఈక్వల్గా ఉంది కదా, వ్యయం ఎలా తగ్గించుకోవాలంటే పన్నెండో స్థానంలో గురువు ఉన్నాడు వీళ్ళకి ఈ సంవత్సరం మే నుంచి మే వరకు మనకు లాభంలో ఉంటాడు గురువు. వీళ్ళకి మే నుంచి పన్నెండులోకి వస్తాడు, వృషభంలోకి వస్తాడు. కాబట్టి సింపుల్గా ఏం లేదు, శనగలు చక్కగా మీకు దగ్గరలో ఉండే ఆలయంలో పురోహితుడికి శనగలు ఇవ్వడము, లేకపోతే గోవుకి చక్కగా మనకి అరటికాయ ఉంటుంది చూసారా, అరటికాయ సన్నగా కట్ చేసి సాక్షాత్ అమ్మవారే మన ముందు నిలబడింది గోవు రూపంలో అనుకొని దేశీవాలి గోవుకు గనక పెట్టినట్లయితే ఖచ్చితంగా మీకు బాగుంటుంది.
అవును
మరి జెర్సీ ఆవు పెట్టకూడదు అని పెట్టచ్చు, ఒక ప్రాణి అనేటువంటి భావనతో పెట్టండి, తప్పేం కాదు. కానీ మీకు ఫలితం రావడానికి నేను చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఒకటే, ఇప్పుడు ఈ ఆదాయం, వ్యయము, రాజపూజ్యం, అవమానము, మీ జాతకం ఎలా ఉన్నా ఒకటే చెప్తాను నేను మీకు. మీరు ప్రతీదీ అమ్మవారే అనే భావనతో, అమ్మవారు నా వెంట ఉంది నాకేంటి అనే భావంతో చేసినట్లయితే ఏ ఇబ్బంది ఉండదు. ఇది ఫస్ట్ మైండ్లో పెట్టుకొని ముందుకు వెళ్ళండి, నేను చెప్పేది అది రైట్. ఇక మనం ఇక్కడ రాజ్యపూజ్యం అవమానం కనుక తీసుకున్నట్లయితే రాజ్యపూజ్యం మూడుంటే అవమానం ఆరు ఉంది, ఇది మిథునం వారికి. కాబట్టి ఈ రాజ్యపూజ్యాన్ని ఎలా పెంచుకోవాలి తీసుకుంటే, రాజ్యపూజ్యాన్ని పెంచేటువంటి గ్రహస్థితి కానీ రాజ్యపూజ్యం ఎలా పెరుగుతుందంటే వీళ్ళు దుర్గా ఆరాధన కనుక చేసుకుంటే రాజ్యపూజ్యం అద్భుతంగా పెరుగుతుంది. ఎందుకంటే దశమంలో రాహు ఉన్నాడు. ఎప్పుడైతే రాహు ఉన్నాడో దశమంలో విదేశీ ఉద్యోగ యోగాలను ఇస్తాడు. రాహు అంటే విదేశాలకు కారకుడు కదా, దశమ స్థానం అంటే వృత్తి స్థానము, కాబట్టి విదేశీ ఉద్యోగ యోగాలను ఇస్తాడు ఇక్కడ.
అవును
కాబట్టి వీళ్ళకి రాజ్యాన్ని పెంచేది, రాజ్యపూజ్యాన్ని పెంచేది దుర్గా అమ్మవారి.
అదేవిధంగా రాహుకాలంలో దీపం పెట్టినా కూడా ఆ అనుగ్రహం, రాహు అనుగ్రహం పెరుగుతుంది. ఇక అవమానం తగ్గాలి అంటే సింపుల్గా ఏం లేదు, సూర్యుడికి శని భగవానుడికి బాగా అవమానాలు పడుతుంటారు కొంతమంది.
అవును.
చూడండి, అబ్బా ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా నాకు అవమానాలండి, మా కుటుంబ సభ్యులు అవమానిస్తున్నారు, మా చుట్టాలు అవమానిస్తున్నారు అంటారు. మిథునం వారు గనక రవి శని గ్రహాలు ఉంటాయి కదా నవగ్రహాల్లో, ఆ నవగ్రహాల్లో అక్కడికి వెళ్ళి దీపారాధన చేసి ఒక తొమ్మిది ప్రదక్షిణాలు చేసుకొని కాలభైరవ అష్టకము లేదా సూర్యుడిని చూస్తూ కాలభైరవ అష్టకం చేసుకున్న అవమానం మిమ్మల్ని అవమానించే వాళ్ళే ఉంటారు. దీంతోపాటు మరీ ఎక్కువ అవమానం జరుగుతుంది, ఏం మాట మాట్లాడినా మనకి ఇబ్బంది వస్తుంది అనుకునేటువంటి వారు ఒక ఒక పని చేయాలి. ఏమిటది, ఏ మంత్రం అంటే ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయై నమః. ఈ నామం కనుక చేసుకుంటే అమ్మవారు మీ నుంచి ఎటువంటి పలుకులు పలికిస్తుంది అంటే మీరు ఏది మాట్లాడితే అది అద్భుతమైన మాట ఆవిడే పలికిస్తుంది,
అదే అదే ఏది ఏది మాట్లాడితే అది కరెక్ట్ అవుతుంది, మంచి మాటలు పలికిస్తుంది.
అమ్మవారు పలికిస్తుంది, అమ్మవారు అలాంటిది పలికిస్తుంది.
ఓకే,
ఇక మిథునం వారు సహజంగానే సహజ తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఈ సంవత్సరం నేను ఇందా చెప్పినట్టుగా ఆ ప్రక్రియ కనుక పాటించినట్లయితే ఫైనాన్షియల్ గ్రోత్ కూడా పెరుగుతుంది. ఇక ఈ సంవత్సరంలో ముఖ్యంగా వీరికి నాలుగో స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి మనం లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ నుంచి అక్కడ కేతు ఉన్నాడు, ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునేప్పుడు జాగ్రత్తగా ఉండడని చెప్తున్నాం. నాలుగులో కేతు ఉన్నప్పుడు అది కూడా బుధ బుధుడు రాసులు అయ్యాడు కాబట్టి కొంచెం భూములు, పొలాలు, గృహాలు తీసుకునేటప్పుడు డాక్యుమెంట్స్ చెక్ చేసుకొని తీసుకోవాలి. అయితే ఒక లక్కీ ఏంటంటే గురువు వచ్చి దాని మీద దృష్టి పెట్టాడు, కొంత ప్రెషర్ తగ్గుతుంది దాన్ని. లేదా ఇంతకుముందు గతంలో ఏదైనా సరే ల్యాండ్ తీసుకొని అది లిటిగేషన్స్లో ఉండి కోర్టు కేసు వ్యవహారాల్లో ఉన్నా కూడా క్లియర్ అవుతాయి గురువు దృష్టి నాలుగో స్థానం మీద ఉన్నందుకు. ఓకే, అదొకటి. ఇక వివాహ సంబంధించిన విషయాలు ఎలా ఉంటుంది ఈ సంవత్సరం కనుక చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం పర్టికులర్గా వీరికి మే లోపలే ఏదైనా వివాహ సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఎందుకంటే మే దాటితే పన్నెండులోకి వస్తున్నాడు గురువు, మరలా మీకు అక్టోబర్ నుంచి మళ్ళీ పదకొండులోకి వెళ్తాడు వక్రించి. సో అక్టోబర్ నుంచి మళ్ళీ యోగం ఉంటుంది, లేదా మే లోపల ఉంటుంది ఉంటే యోగం వీళ్ళకి వివాహ యోగం. అంటే ఈ గ్రహస్థితి అనుకూలించినప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుందని అర్థం.
బాగుంటుంది.
అదేవిధంగా సాఫ్ట్వేర్ రంగాల్లో ఉండేటువంటి వారికి, ఫార్మా రంగాల్లో ఉండేటువంటి వారికి, టీచర్స్కి, లాయర్లకి, ఫైనాన్షియల్ సెక్టార్స్లో ఉండేటువంటి వారికి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగాల్లో ఉండేటువంటి వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు బ్రహ్మాండంగా ఉంటాయి. ఏదైనా హెల్త్ రిలేటెడ్ సంబంధించిన ఇష్యూస్ ఉన్నట్లయితే కొంచెం గణపతిని తలుచుకోండి, బాగుంటుంది. రుణాలు పర్టికులర్గా గురువు ఎప్పుడైతే మనకి పన్నెండవ స్థానంలోకి వస్తాడో రుణప్రాప్తిని ఇస్తాడు. అంటే ఏంటి, ఏదైనా లోన్స్ కోసం ట్రై చేసినట్లయితే లోన్స్ చక్కగా కలిగేలా చేస్తాడు.
ఓకే,
ఇక వీళ్ళు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఎవరిని ఆరాధిస్తే మంచిది? లలితా అమ్మవారిని ఆరాధించాలి ప్రత్యేకంగా. ఎంత లలితా అమ్మవారి యొక్క ఆరాధన చేస్తే అంత బాగుంటుంది వీరికి.
చాలా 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 సంతోషం గురువుగారు. గురుగారు, అయితే ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా మొత్తం ఎలా ఉండబోతుంది అంటారు ఈ సంవత్సరం మొత్తం?
ఒకటేనమ్మా, క్రోధినామ సంవత్సరానికి అధిపతి ఎవరు, ఈ అంటే ఈ సంవత్సరానికి రాజు ఎవరు అనేటువంటి తీసుకుంటాం. తీసుకుంటే కుజుడు అవుతాడు. కుజుడు అంటే కుజుడు అంటే ఫైటింగ్, గొడవలు, ఉద్యమాలు.
యుద్ధాలు, వీటికి కారకుడు అనమాట కుజుడు. అందుకని అటువంటి వాతావరణం కనిపిస్తుంది. అయితే లక్కీ ఏంటంటే కాలసర్ప దోషం నుంచి గురువు బయట ఉన్నాడు, అది కొంత సేఫ్ ఇస్తుంది. బట్ ఏదైనా కానీ కొంచెం యుద్ధ సంబంధంగా అంటే రాజులకి ఇప్పుడు చూడండి అప్పటిదాకా అక్కర్లేదు, మనకి ఫిబ్రవరి నుంచే స్టార్ట్ అయింది దాని ప్రభావం. ఎందుకంటే ఈ రవి మనం జనవరిలో మనం చెప్పుకున్నప్పుడు కూడా చెప్పుకున్నాం, కొంచెం ఈ సమయంలో కొంచెం ఈ బాంబు పేలుళ్ళని, లేకపోతే ఈ గొడవలని, కొంచెం ఈ యుద్ధ నౌకల్ని ట్రాప్ చేయడం అని, లేకపోతే అంటే నౌకాదళాల మీద లేకపోతే నౌకల మీద అంటే జలరాశుల్లో కుజుడు శని ఉన్నారు కాబట్టి నౌకల మీద అంటే దాడి చేయడం, దాన్ని హైజాక్ చేయడం లాంటివి ఉంటాయని చెప్పి చెప్పుకున్నాం లాస్ట్ టైం.
అవును
అట్లాంటివే జరిగింది ఈ మధ్య అంతా కూడా.
అవును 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 అవును
అంటే ఏమిటి, ఈ సంవత్సరం ప్రత్యేకంగా కొంతవరకు ఈ యుద్ధ సంబంధించినటువంటి ఈ మనం ఊహించినటువంటి మార్పులు అనేకమైన జరుగుతాయి. అంటే అసలు లాస్ట్ మినిట్ వరకు ఇది ఇంక ఇది ఇది మారదు, ఇలాగే జరుగుతుంది అనుకుంది, అది సడన్గా మార్పు వచ్చేస్తుంది. అసలు ఎవరు ఎక్స్పెక్ట్ కూడా చేయరు, అసలు ఇలా జరుగుతుందా, ఇలాంటివి కూడా జరుగుతుంది అసలు ప్రపంచంలో అన్నట్టుగా జరుగుతుంది. అన్ని మార్పులు ఇస్తాడు కుజుడు, ఏదైనా కావచ్చు.
అది మంచైనా కావచ్చు, చెడైనా కావచ్చు అంటారు.
అంటే టెక్నికల్గా హై లెవెల్లో మార్పులు చూస్తాము, రాజకీయంగా హై లెవెల్లో మార్పులు చూస్తాము, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
అసలు మోసాల లెవెల్లో కూడా హై లెవెల్లో మార్పులు చూస్తాం.
సో కాస్త కేర్ఫుల్ గా ఉండాల్సిన అంశం.
<laughs> ఉండాల్సిన సమయం ఉండాల్సిన సమయం because of Saturn Mars combination అలాంటిది. అందులో పర్టికులర్గా మే వరకు ఈ జాగ్రత్తలు తీసుకోవాలి, మెయిన్గా మే వరకు అది అదొకటి. ఇక మిగతా అంశాలు కనుక చూసుకుంటే కనుక అంటే వీళ్ళు మరి ఇప్పుడు ఈ యుద్ధ సంబంధించిన ఇవన్నీ అనుకున్నాం కదా, మరి రకరకాల దేశాల్లో మన ఇండియన్స్ ఉంటారు, అందరూ కూడా మనుషులే కాబట్టి వీళ్ళెవరూ కూడా ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, కాలభైరవ అష్టకము, కాళికాదేవి యొక్క స్తోత్రాలు, కాలభైరవ అష్టకం కానీ, నృసింహస్వామి యొక్క స్తోత్ర పఠనం చేయడం కానీ, ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేయడం కానీ, ఇవి గనక చేయగలిగితే, లేదా మీకు దగ్గరలో గోశాల ఉంది, గోవులకు కాస్త బెల్లము, అదేవిధంగా నువ్వులు, నువ్వులు కాదు సారీ బెల్లము మరియు క్యారెట్లు, నువ్వులు తినిపించకూడదు, పొరపాటు నువ్వులు అన్నాను, నువ్వులు అస్సలు తినిపించకూడదు, బెల్లము క్యారెట్స్ తినిపించాలి.
ఓకే.
నువ్వులు దానం మాత్రమే ఇవ్వాలి. చాలామంది అంటుంటారు ఏమంటే నువ్వులు మేము తినిపించాలా అని అడుగుతూ ఉంటారు, ఏది పురోహితుడు తీసుకోవట్లేదని. ఎందుకంటే అమ్మ అది ఏదైనా మనకి ప్రెగ్నెన్సీతో ఉందనుకోండి, దాని ప్రెగ్నెన్సీ విచ్ఛిన్నం అవ్వడం వల్ల మరింత దోషం ఏర్పడుతుంది. కాబట్టి ఇది జాగ్రత్త తీసుకోవాలి. అది
సో కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది.
తీసుకుంటే సరిపోతుంది.
అయితే ఇదంతా ఓవరాల్ గా సామూహికంగా కూడా చేయడం వల్ల ప్రపంచానికి ఇంకొంచెం మంచి జరుగుతుంది కదా గురుగారు.
అవునమ్మా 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 అవును అవునమ్మా అవును.
గురుగారు ఇవే కాకుండా ఇంకేమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుందంటారా?
జాగ్రత్తలు అంటే ఏం లేదమ్మా, ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను చెప్పేది ఒకటే. మనకి ఎప్పుడైనా సరే గ్రహస్థితిలో ఎలాగున్నా, అంటే మన జాతకం ఇలా ఉంది, వాస్తు ఇలా ఉంది, ఇవన్నీ ఎలాగున్నా నేను చెప్పేది ఒకటే, అమ్మవారిని గనక మనం ఆశ్రయించినట్లయితే ఇవన్నీ కూడా పక్కకు పోతాయి.
అయితే మరి ఈ శాస్త్రం ఎందుకు ఇచ్చింది అమ్మవారు? ఈశ్వరుడే స్వయంగా కూడా జ్యోతిష్ శాస్త్రాన్ని ఇచ్చాడు కదా, మనం చెప్పుకుంటూ ఉంటాం కొన్ని కొన్ని వాటిల్లో మహర్షుల ద్వారా మనకు అందించాడని. మరి ఆ పరమేశ్వరుడు ఎందుకు అందించాడంటే మనకు ఒక జాగ్రత్త చూసుకోవడానికి ఒక రూట్ మ్యాప్ లాగా మనం ఒక తయారు చేసుకుంటున్నాం. ఏది ఏ రూట్లో ఎక్కడ ట్రాఫిక్ ఉంది, ఎక్కడ ఏది ఉంది అన్నీ తెలుసుకుంటున్నాం కదా మనం, దాన్ని బట్టి వెళ్తున్నాం కదా.
తెలుసుకుంటున్నా తెలుసుకుని దాన్ని బట్టి మనం వెళ్తాం.
అలాగే మనకు భగవంతుడే ఈ యొక్క జ్యోతిష్ శాస్త్రాన్ని అందించాడు. దీనివల్ల ఏమిటి, మనం మన జన్మజాతకం కూడా చూసుకోవాలి. అంటే మన జన్మజాతకంలో లగ్నబలం ఎలా ఉంది, ధనం ఏ మార్గంలో వెళ్తే మనకు ధనం సంపాదిస్తాము, ఏ రకంగా ప్రయత్నిస్తే మన ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి, ఏ దిశలో ఉంటే మనకి బాగుంటుంది, సంతాన అభివృద్ధి ఎందుకు అవ్వట్లేదు, వివాహం ఎందుకు అవ్వట్లేదు, మన జన్మజాతకంలో ఉంటుంది. అంటే ఏ సమయంలో వివాహం చేసుకుంటే బాగుంటుంది, అదేవిధంగా మనకి ఏ వృత్తుల్లో బాగుంటుంది, ఏ వ్యాపారాల్లో బాగుంటుంది, ఎందులో ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచిది, ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు అనేటువంటి అన్ని విషయాలు ఉంటాయి. మీకు అనిపిస్తుంది మరి ఇవి అన్నీ మన జన్మజాతకంలో ఉంటే మనం మరి ఈ గోచార ఫలితాలు ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి అమ్మా. ఇప్పుడు మీరు షూటింగ్కి వచ్చారు కదా, నార్మల్గా మీ ఇంటి నుంచి ఇక్కడికి ఒక నలభై నిమిషాలు అనుకోండి కార్లో రావడానికి, అదే ట్రాఫిక్ జామ్ అయితే గంటన్నర కదా.
One one and half hour కూడా పట్టేస్తుంది
అంటే ఏమిటి, గంటలోనూ నలభై నిమిషాల్లోనూ వస్తాననేది మీరు ఏం చెప్తారు, గంటన్నర పడుతుందండి అంటారు. అంటే మీ కారు మీరు మీ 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 డ్రైవర్ కానివ్వండి, మీరు ఓన్గా డ్రైవ్ చేసుకున్నా మీ కారు అదే రోడ్డు అయినా కూడా మరి ట్రాఫిక్ ఉన్నప్పుడేమో ఎక్కువ టైం పడుతుంది, ట్రాఫిక్ లేనప్పుడు హాఫ్ అన్ అవర్లో రాగలుగుతున్నారు. అంటే దాని అర్థం ఏమిటి, సమయం బయట ఉండే వాతావరణం కూడా మనకు సహకరిస్తేనే మనం సమయానికి వెళ్ళగలం. అలాగే గోచారం అనేటువంటిది ఏంటంటే ఇప్పుడున్న గ్రహస్థితి, ఇప్పుడుండే గ్రహస్థితి ఏ విధంగా ఉంది, పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది చెప్పేదే గోచారం. సో ఈ సంవత్సరం ఈ విషయాలు ఇలా ఉంది కాబట్టి నువ్వు ఈ రెమెడీ చేసుకో, నీ జన్మజాతకం కూడా చూసుకో, ఈ రెండు కలుపుకో, ఇవన్నీ అందుకు.
జ్యోతిష్య పండితులు ఉన్నదే అందుకు.
ఇంకోటి ఏంటి, నేను ఒకటే చెప్తా, నా జాతకం ఇలా ఉంది, నా దశ ఇలా ఉంది, పాడైపోయింది, ఏం పెట్టుకోకండి, అమ్మవారిని నమ్ముకోండి, అమ్మవారు అంతా దారి చూపిస్తుంది మనకి.
ఎలా ఉన్నా జాతకం ఎలా ఉన్నప్పటికీ అమ్మవారు, కానీ నమ్మకం ప్రధానం అంటారు.
ఎలాగున్నా కూడా ఎలాగున్నా అమ్మవారు చూపిస్తుంది, అమ్మవారి పనే అది. అమ్మని చేయి పట్టుకుంటే తిండి కొదవ ఎలా ఉండదో, అమ్మవారిని పట్టుకుంటే వాడికి దేనికి కొదవ ఉండదు.
అంతే అంతే ఎంతో చక్కగా చెప్పారు గురువుగారు. అంటే ఎంతో ఒక ధైర్యం, ఒక మోటివేషన్ అందించారు.
అది అంతే కదా, మా అమ్మని పట్టుకున్న వాడికి తిండి కొదవ ఉంటుందా?
అంతే, ఏముండదు, అమ్మే చూసుకుంటుంది అన్ని.
అంతే మరి.
అలాంటిది జగన్మాత, జగజ్జనని.
అమ్మవారిని పట్టుకుంటే అమ్మవారిని పట్టుకుంటే దేనికి కొదవ ఉంటుంది చెప్పండి.
అంతే, ఎంతో ఎంతో చక్కగా ఎంతో చక్కటి ధైర్యాన్ని స్థైర్యాన్ని అందించారు. Thank you so much గురువు గారు, నమస్కారం.
శ్రీమాత్రే నమః.
సో చూసారు కదండి, మరి ఇది క్రోధినామ సంవత్సరంలో మీ యొక్క రాశి యొక్క ఫలితాలు పూర్తిగా ఎంతో చక్కగా వివరించారు కదా గురువు గారు. మరో చక్కటి ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మరి అదేవిధంగా మీ యొక్క జాతకానికి సంబంధించి కానీ, లేదంటే మీ ఇంటి వ్యాపార వాస్తుకు సంబంధించి కానీ గురువు గారిని సంప్రదించాలి, అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి. నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.